నమస్తే, welcome to plus TV. నేను అలంకృత. సీజనల్ ఫ్రూట్స్లో ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న సీతాఫలం రుచికరమైనదే కాకుండా ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. Vitamin C, magnesium, potassium, fibre వంటి అనేక పోషకాలు ఈ పండులో పుష్కలంగా ఉండడంతో పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టంగా తింటారు. రుచిగా ఉండడమే కాకుండా ఈ పండుతో ఐస్ క్రీమ్స్, డెజర్ట్స్, రకరకాల రెసిపీలు కూడా తయారు చేస్తున్నారు. అయితే దీని తీపి రుచిని చూసి డయాబెటిస్ పేషెంట్స్తో భయం ఎక్కువగా ఉంటుంది. తిన్న వెంటనే షుగర్ లెవెల్స్ పెరుగుతాయేమోననే ఆందోళనతో చాలామంది దీనిని పూర్తిగా అవాయిడ్ చేస్తారు. కానీ నిపుణుల ప్రకారం సీతాఫలంలో ఉండే న్యాచురల్ షుగర్ సాధారణంగా బ్లడ్లో గ్లూకోజ్ని ఒక్కసారిగా పెంచవు. అంతేకాకుండా ఫైబర్ అధికంగా ఉండడం వల్ల షుగర్ అబార్షన్ నెమ్మదిగా జరుగుతుంది. దాంతో రక్తంలో చక్కెర స్థాయిలు అమాంతం పెరిగే అవకాశమే ఉండదు. ముఖ్యంగా ఈ పండు తక్షణ శక్తిని అందించడంలో సహాయపడుతుంది. అయితే మోతాదు విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలని నిపుణులు హెచ్చరిస్తున్నారు. గ్లైసెమిక్ ఇండెక్స్ పరంగా చూస్తే సీతాఫలం యాభై నాలుగు నుంచి అరవై మధ్యలో ఉంటుంది. అంటే డయాబెటీస్ పేషెంట్స్ తక్కువ మోతాదులో తీసుకుంటే పెద్దగా ఇబ్బంది ఉండదు. కానీ ఎక్కువగా తింటే బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరిగే ప్రమాదం ఉంది. అందుకే ఒక మీడియం సైజ్ పండు సరిపోతుందని సూచిస్తున్నారు. ప్రోటీన్ అధికంగా ఉండే నట్స్, సీడ్స్ లేదా ఆరోగ్యకరమైన కొవ్వు ఉన్న ఫుడ్స్తో కలిపి తింటే మరింత మంచిది. అంతేకాకుండా సీతాఫలం భోజనానికి ముందు లేదా బ్రేక్ఫాస్ట్ టైంలో తింటే శరీరం దాన్ని సరైన విధంగా ప్రాసెస్ చేస్తుంది. అయితే డయాబెటీస్ ఉన్నవారు తప్పనిసరిగా పండు తిన్న తర్వాత తమ బ్లడ్ షుగర్ లెవెల్స్ను చెక్ చేసుకోవాలి. లెవెల్స్ ఎక్కువగా పెరుగుతున్నాయా లేదా అన్నదాన్ని బట్టి తినే పరిమాణాన్ని నిర్ణయించుకోవాలి. ఇంకా సందేహం ఉంటే వైద్యుడిని సంప్రదించి సూచనలు తీసుకోవడం మంచిదని నిపుణులు చెబుతున్నారు. మొత్తంగా చెప్పాలంటే డయాబెటీస్ పేషెంట్ సీతాఫలం తినకూడదనేది అపోహే. కానీ మితంగా తీసుకుంటే ఈ పండు ఆరోగ్యానికి మేలు చేస్తుంది. బ్లడ్ షుగర్పై పెద్ద ప్రభావం చూపదు.